ఒక చిన్న తప్పు ఏడేళ్ల తర్వాత ఐదు వందల ఇరవై నాలుగు మందికి శాపంగా మారింది. అవును, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో Japan Airlines flight one two త్రీకి మొదటిసారి బోయింగ్ ఇంజనీర్లు ఫ్లైట్ తోక భాగమును రిపేర్ చేసి రాంగ్గా ఫిక్స్ చేశారు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల పాటు బాగా నడిచినప్పటికీ ఒక రోజు మాత్రం పేలిపోయింది. అదే nineteen eighty five August twelfth. ఆ రోజు Japan Airlines flight one two three Tokyo నుంచి ఓసాకు బయలుదేరింది. టేకాఫ్ అయిన పన్నెండు నిమిషాల్లోనే విమానం టెయిల్ భాగం విరిగిపోయి వెనుక భాగంలో ఉన్న ప్రెషరైజేషన్ బల్క్ హెడ్ ఊడిపోవడంతో ఫ్లైట్కి టెయిల్ కంట్రోల్ పూర్తిగా పోయింది. పైగా హైడ్రోలిక్ సిస్టమ్స్ మొత్తం ఫెయిల్ అయ్యాయి. అప్పటికి ఆ ఫ్లైట్ని పైలట్లు చాలా కష్టపడి ముప్పై రెండు నిమిషాల పాటు ఎమర్జెన్సీ కంట్రోల్తో నడిపే ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఈ ఫ్లైట్ గనోకి మౌంటైన్స్లో క్రాష్ అయిపోయింది. ఫ్లైట్లో ఐదు వందల ఇరవై నాలుగు మంది చనిపోగా కేవలం ఫోర్ లేడీస్ మాత్రమే ఎమర్జెన్సీ డోర్ ద్వారా ప్రాణాలు దక్కించుకొని బయటపడ్డారు. ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ ఏవియేషన్ హిస్టరీలోనే అత్యంత ఘోరమైన సింగిల్ ఎయిర్ క్రాష్గా గుర్తింపు పొందింది.